మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఏం క్వశ్చన్ అడిగారంటే, మేడం నాకు molar pregnancy వచ్చింది, ఫైవ్ మంత్స్ అవుతుంది క్లీన్ చేయించుకున్నాను, నెక్స్ట్ pregnancy ప్లాన్ చేసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారండి. యాక్చువల్గా molar pregnancy లో ఏమవుతుంది, బేబీ గ్రోత్ ఉండదు, ప్లాసెంటల్ టిష్యూ, ట్రోఫోబ్లాస్టిక్ టిష్యూ అనేది గర్భసంచి అంతా నిండిపోయి గర్భసంచి గోడలలో కూడా చేరే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి బీటా హెచ్సిజీ వాల్యూస్ చాలా హై ఉంటాయి. సో నార్మల్గా pregnancy ఉన్నప్పుడు after delivery beta H C G values చాలా ఫాస్ట్గా నార్మల్ అయిపోతే, అదే molar pregnancy క్లీన్ చేయించుకున్న తర్వాత ఈ మిగిలిపోయిన టిష్యూ గ్రోత్ ఉండటం వల్ల బీటా హెచ్సిజీ వాల్యూస్ నార్మల్ అవటానికి చాలా ఎక్కువ టైం పడుతుందన్నమాట. కాబట్టి మీరు మళ్ళీ నెక్స్ట్ pregnancy ప్లాన్ చేసుకోవాలి ఒకసారి ముత్యాల గర్భమైన తర్వాత అంటే మీకు సీరియల్గా అల్ట్రాసౌండ్ చేసుకొని గర్భసంచి బాగానే ఉందా ఒకటి చూసుకోండి, అంటే మీ బీటా హెచ్సిజీ వాల్యూస్ నార్మల్గానే ఉన్నాయా చూసుకొని అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ గ్యాప్ తర్వాత pregnancy ప్లాన్ చేసుకోండి. ఓకేనా? Thank you.